వైసీపీ అభ్యర్థుల లిస్టు ఒక్కోటి రిలీజ్ అయ్యే కొద్దీ ప్రకాశం జిల్లాలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. పార్టీలో జరుగుతున్న పరిణామాలు, అభ్యర్థుల మార్పు పట్ల పలువురు నేతలు అసంతృప్తి వ్యక్తం చేయడం హాట్ టాపిక్గా మారింది. ఒకప్పుడు జిల్లాలో పార్టీని నడిపించిన నాయకులే ఇప్పుడు అలకబూనారా అనే సందేహం వచ్చేలా పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొండపిలో ఇవాళ మంత్రి ఆదిమూలపు సురేష్ పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి regional coordinator Vijayasai Reddy, Jupudi Prabhakar, Vemuru incharge Varikuti Ashok Babu, జిల్లా పార్టీ అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డితో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. కానీ జిల్లాలో కీలక నేత అయిన ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి మాత్రం హాజరు కాలేదు. సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డితో పాటు కొండపి మాజీ ఇన్ఛార్జ్ మాదాసి వెంకయ్య కూడా కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. దీంతో జిల్లా వైసీపీలో అసలు ఏం జరుగుతోందన్న చర్చ మొదలైంది. ఇప్పటి వరకు వచ్చిన మూడు లిస్టుల్లో ప్రకాశం జిల్లాకు సంబంధించి మార్కాపురం, దర్శి, కొండపి, అద్దంకి, ఎర్రగొండపాలెం, సంతనూతలపాడుకు ఇన్ఛార్జీల్ని ఖరారు చేసింది పార్టీ. కానీ కీలకమైన ఒంగోలు, గిద్దలూరుతో పాటు ఒంగోలు ఎంపీ అభ్యర్థిని కూడా ప్రకటించలేదు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
దీని వెనక పార్టీ నేతల్లో ఏకాభిప్రాయం కుదరకపోవడమే కారణంగా తెలుస్తోంది. ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మరోసారి మాగుంటకే అవకాశం ఇవ్వాలని బాలినేని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. దీనిపై అధిష్టానం ఇంకా నిర్ణయం తీసుకోకపోవడంతో అభ్యర్థుల ప్రకటన ఆలస్యమవుతున్నట్లుగా పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అయితే బాలినేనికి పార్టీలో ఎలాంటి సమస్య లేదని, ఆయనకెక్కడా ప్రాధాన్యత తగ్గలేదని అంటున్నారు ఎంపీ విజయసాయిరెడ్డి. త్వరలోనే వైసీపీ నాలుగో జాబితా విడుదల చేస్తామంటున్నారు.
వాసన్న గారికి ఎటువంటి సమస్య లేదు. ఆయన ఈ యొక్క జిల్లాకు సంబంధించి అత్యంత విలువైనటువంటి నాయకుడు మన జిల్లాకి. ఆయనకు పార్టీలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ రోజుకి తగ్గదు. ఆయన స్థానం ఆయనకు ఉంటుంది. మా నాయకుడిని విమర్శించినప్పుడు అసభ్య పదజాలంతో తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రతి విమర్శ చేసి తిప్పి కొట్టడం అన్నటువంటిది ప్రతి ఒక్కరి పార్టీలో ప్రతి ఒక్కరు బాధ్యత. ఆ బాధ్యతను ప్రతి ఒక్కరూ నిర్వర్తించాల్సిందే అన్నటువంటి విషయాన్ని నేను ఈ యొక్క సభ.